హలో అందరికీ, welcome to ASR ZILLA FM. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం బాకూరు గ్రామంకి చెందిన Girish Sarba సినిమా ఇండస్ట్రీలో దూసుకుపోతున్నాడు. 14 పైగా సినిమాల్లో నటించి మరిన్ని సినిమాల్లో నటించబోతున్నాడు. సినిమా మీద ఉన్న ఇష్టంతో ఇండస్ట్రీలో అడుగుపెట్టి కొంచెం లెంత్ ఉన్న క్యారెక్టర్స్లో నటిస్తున్నారు. రీసెంట్గా సుందరం మాస్టర్ సినిమాలో కూడా ఆయన ఒక ఇంపార్టెంట్ రోల్లో నటించారు. Sundaram master cinema pre release ఈవెంట్లో యాంకర్ సుమాతో స్టేజ్ షో చేశారు. ఇలా మారుమూల గిరిజన ప్రాంతం నుంచి సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అవడం పట్ల ఈ రంగంలో ఆసక్తి ఉన్న గిరిజన ప్రాంతవాసులకు రోల్ మోడల్గా నిలుస్తున్నాడు Girish. సుందరం మాస్టర్ సినిమాలో అల్లూరి జిల్లా గిరిజన యాస వాడడంలో కూడా Girish కృషి చేశారు. బాహుబలి సినిమాలో కూడా Girish నటించారు. ఇంకా మరిన్ని సినిమాల్లో నటించబోతున్నారని ఆయన ప్రకటించారు.
యా, పట్టుకోమ్మా. అమ్మా, నేను నెక్స్ట్ టైం క్లాస్కి వచ్చేటప్పుడు అంత గడ్డలు మీసాలు లేకుండా రమ్మని చెప్పానా? నేను సవరాలు చేయించుకుంటాం లేకపోతే చెప్తున్నా.
అంటే మాకు మీ హైదరాబాద్ లాగా మా ఊర్లో బార్బర్లు ఉండరు మ్యామ్.
అవునా?
ఎస్,
అయ్యయ్యో, సో సాడ్. మేము పంపిస్తాంలే, ఈసారి మాస్టర్ని పంపించాం, నెక్స్ట్ టైం వాళ్ళని పంపించేస్తాం.
వాళ్ళు కూడా మాస్టర్లా వదిలేసి వచ్చేస్తారండి. అవును,
ఏంటి మాస్టర్ వదిలేసి వచ్చేసాడా? ఏంటి మాస్టర్ స్టోరీ చెప్పేస్తున్నాడు? ఫిబ్రవరి 23వ తారీఖు థియేటర్లో చూడాలి, ఇప్పుడే చెప్పేస్తావేంటి నువ్వు?
బయటకు
సర్లే.
ఆయన వెతుక్కుంటూనే ఇక్కడ దాకా వచ్చాం మేడం.
అవునా? చూస్తుంటే మీరందరూ పెద్ద గూండాలు రౌడీల్లా ఉన్నారు. మాస్టర్ని ఎలా బతకనిచ్చారేంటి? పాపం ఆయనకి స్నానం చేయడానికి కూడా ప్రైవసీ ఇవ్వట్లేదేమిటయ్యా, ముగ్గురు కాపలా నిలబడాల్సి వస్తుంది.
హృదయం
ఎనీవే చెప్పు, చెప్పడానికి ఏం మిగలలేదా? ఆలోచించుకొని చెప్పు. ఆయనకి ఇవ్వు.
మిరియాల మెట్లో మెయిన్ పర్సన్ నేనే.
ఎవరి కాళ్ళు మెయిన్ పర్సన్ అంటారు ఏంటయ్యా వచ్చి? ఇతను మెయిన్ పర్సన్ అంటాడు, అతను మెయిన్ పర్సన్.
నేను మెయిన్ పర్సన్. నాకు వైఫ్ ఉంది, కిడ్ ఉంది, వీళ్ళిద్దరికి లేదు.
నాకు ఇద్దరు లవర్లు ఉన్నారు, నేను మెయిన్ పర్సన్.
నేనే మెయిన్.
డైరెక్టర్.
ఏంటేంటి మళ్ళీ చెప్పు.
నాకు ఇద్దరు ఉన్నారండి, మెయిన్ పర్సన్ నేను కదా. వీళ్ళ.
ఏయ్, మనకి కావాల్సింది కీప్ల లిస్ట్ కాదు, ఆ డైమండ్ రింగ్ ఎవరి దగ్గర ఉంది. నేను కూడా అదే ప్రయత్నంలో ఉన్నాను బావా. ఇప్పుడు నాకు తెలిసి ఈ ఫ్రూట్ గాల్లో ఎవరో ఒక ఫ్రూట్ గడి దగ్గర ఉంటది బావా.
అయితే ఇప్పుడు ఆ ఫ్రూట్ గాళ్ళందరినీ అడగాల?
ఆ ఫ్రూట్ గాళ్ళు అందరినీ అడగక్కర్లా, ఈ పిచ్చి ఫ్రూట్ గడిని అడిగితే సరిపోద్ది. ఎరా ఫ్రూటేష్.